నోట్ల కట్టలే వీడియోలో స్పష్టంగా కనిపించిన కాలిన కరెన్సీ సుప్రీంకోర్టు వెబ్సైట్లో పూర్తి నివేదిక. నాపై కుట్ర జరిగింది అంటున్న జస్టిస్ వర్మ. విచారణ జరపనున్న త్రిసభ్య కమిటీ. హైకోర్టు న్యాయవర్ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం సందర్భంగా పోలీసులు తీసిన వీడియోలో కాలిన నోట్ల కట్టలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ వీడియోను ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయకు పోలీస్ కమిషనర్ సమర్పించగా ఆయన దాన్ని తన నివేదికలో పొందుపరిచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నాకు అందించారు. దీనిపై సుప్రీంకోర్టు అసాధారణ నిర్ణయం తీసుకుంది. శనివారం రాత్రి నివేదిక మొత్తాన్ని ఫోటోలు, వీడియోలతో సహా తన వెబ్సైట్లో పెట్టింది. వెబ్సైట్లో పెట్టిన వీడియోలో కాలిన నోట్ల కట్టలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. శనివారమే ఈ వ్యవహారంపై ముగ్గురు న్యాయమూర్తులతో విచారణ కమిటీని సీజేఐ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఆ కమిటీ విచారణ సాధ్యమైనంత త్వరలో ప్రారంభం కానుంది. అయితే ఈ కమిటీ నిర్ణీత గడువేమీ విధించలేదు. నాలుగైదు నోట్ల కట్టల బండిలు కాలిపోయిన స్థితిలో లభించిన విషయం నివేదిక ద్వారా బహిర్గతమైంది. ఇక జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంటి స్టోర్ రూమ్లో కాలిపోయిన వస్తువులను పరిశీలిస్తున్న అగ్నిమాపక ఉద్యోగి. సగం కాలిపోయిన కరెన్సీ నోట్ల కట్టలు అని చెప్పి ఇంకో ఇట్లా ఇక్కడైతే డబ్బులు ఇంకో ఐదు వందల రూపాయల నోట్లే కనిపిస్తున్నాయి. మొత్తం కరెన్సీ కట్టలు ఇక్కడేమో నాలుగు కట్టలే కాలిపోయినాయి అని చెప్తున్నారు. మొత్తానికి జస్టిస్ వర్మ తనపైన కుట్ర జరిగింది అని ఈ యొక్క జస్టిస్ వర్మ అంటున్నారు. ఇది సుప్రీంకోర్టు కూడా ఒక త్రిసభ్య కమిటీని వేసి దీనిపైన ఏం జరిగిందో తెలుసుకోవాలి, విచారణ చేపట్టాలని చెప్పి ఆదేశించడం తెలిసింది. సో జడ్జీలు కూడా అవినీతికి కూపంలో ఇరుక్కోపోతున్నారని ఇంకో ఈ సందర్భంగా చెప్పచ్చు. సో డబ్బుకు లోసం లోకం దాసోహం అన్నట్టుగా మొత్తానికైతే అవినీతి చేసి ఇక జడ్జీలు కూడా బాగా డబ్బులు సంపాదించుకున్నట్టుగా ఇక్కడ వార్త.